406వ ప్రశ్న. మోషే రెండో భార్యను వివాహం చేసుకున్నాడు.
చేసుకున్నాడు, ఉందా బైబిల్లో?
అంటే మొదటి భార్య బ్రతికి ఉందా లేక చనిపోయిందా అడుగుతున్నాడు ఐజాక్, హైదరాబాద్.
బతికే ఉంది. అప్పటికి బతికే ఉంది, చనిపోలేదు. ఇదిగో మొట్టమొదటి భార్యని ఇంటికి పంపించాడు. అంటే మొదటి భార్యని ఇంటికి పంపించాడు.
ఇంటికి పంపించాడు.
చూడుంది. ఇప్పుడు ఎక్కడ రావాలి మనం? నిర్గమకాండానికి రావాలి. 6వ అధ్యాయం, నిర్గమకాండము 6వ అధ్యాయం రావాలి. నిర్గమకాండము 6వ అధ్యాయము, నిర్గమకాండము 6వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయము, 12వ వచనం నుంచి.
నిర్గమకాండం 6వ అధ్యాయము 12వ వచనం. అప్పుడు మోషే చిత్తగించుము, ఇశ్రాయేలీయులే నా మాట వినలేదు, మాట మాంద్యం గలవాడునకు నా మాట ఫరో ఎట్లు వినునని యెహోవా సన్నిధిని పలికెను.
పలికెను.
మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశము నుండి తాము వెలుపలికి రప్పించుటకై ఇశ్రాయేలు యొద్దకును ఫరో యొద్దకు వెళ్ళవలనని వారికి ఆజ్ఞాపించెను.
సరే, 4వ అధ్యాయం, 4వ అధ్యాయము 22 నుంచి.
నిర్గమకాండం 4వ అధ్యాయం 22 వచ్చి.
22 నుంచి 25 వరకు, 26 వరకు.
అప్పుడు నీవు
అప్పుడు
ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు,
నీవంటే మోషేతో అంటున్నాడు.
నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించున్నాను. వాని పంపమనొల్లని ఎడ్లా, ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చున్నాడని అతనితో చెప్పమను.
చెప్పమన్నాడు.
అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతను ఎదుర్కొని అతను చంపచూడగా, సిప్పోరా వాడిగల రాయి తీసుకుని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటివి అయితే వినను. అంతటా ఆయన అతన్ని విడిచాను.
అది ఇప్పుడు మోషేకి సున్నతి ఉంది. అతను మిద్యాను దేశం వచ్చేసి పెళ్లి చేసుకున్నాడు. ఇత్తుల యొక్క పెద్ద కుమార్తె
కుమార్తె, సిప్పోరా.
ఒక అబ్బాయిని కన్నాడు. ఒక అబ్బాయిని
కన్నాడు.
రెండోడు కడుపులో ఉన్నాడు. అంటే కడుపులో ఉన్నాడు.
కడుపులో ఉన్నాడు.
అప్పుడు పిలిచాడు దేవుడు. వెళ్తున్నాడు. వెళ్తున్నాడు చూడు, మొట్టమొదటి కుమారుడు 17వ అధ్యాయం అక్కడే
నిర్గమకాండము
అదే 4వ అధ్యాయం
4వ అధ్యాయం.
తన కుమారుని అన్నదా కుమారులు అన్నదా?
కుమారుని.
అంటే అప్పుడు ఆడికి ఏం పేరు పెట్టాడు?
నిర్గమకాండం 4వ అధ్యాయం.
గెరుషు. అంటే అంతే, గెరుషు మనకి పేరు.
గెర్షోము.
రెండో వాడు ఇంకా పుట్టలేదు, వాడికి సున్నతి చేసింది. మరి సున్నతున్నవాడిని ఏం తీసుకెళ్తారు ఇంకా? అది చాలా బాధాకరమైంది, చాలా సున్నతి ఎప్పుడు చేయాలి?
బాధాకరమైన.
8వ రోజు.
8వ రోజు.
పుట్టిన 8వ రోజున చేస్తే బాధ ఉండదు, దాని తర్వాత చేస్తే ఆడి సంగతి అయిపోయినట్టే, చాలా కష్టం. అందుకని ఈ బాధ పడలేక వెనక్కి పంపించేశాడు. ఎవరు?
మోషే.
మోషే. పంపించేసిన తర్వాత మోషే వెళ్ళిపోయాడు. వీళ్ళెప్పుడు ఈమెకి రెండో కుమారుడు పుట్టాడు. చూడు ఎక్కడుంది ఇదంతా, 18వ అధ్యాయం, నిర్గమకాండం 18వ అధ్యాయం మొదటి వచనం.
నిర్గమకాండం 18వ అధ్యాయం మొదటి వచనం. దేవుడు మోషేకును తన ప్రజలైన ఇశ్రాయేలీయులకును చేసిందంతయు, యెహోవా ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి వెలుపలకు రప్పించిన సంగతియు మిద్యాను యాజకుడును మోషే మామయ్యైన యిత్రో విన్నప్పుడు, మోషే మామయ్యైన ఆ యిత్రో తన యొద్దకు పంపబడిన
తన యొద్దకు పంపబడిన అంటే నిర్గమకాండం 4వ అధ్యాయము చివరి వచనంలో కంటిన్యూషన్.
మోషే భార్య అయిన
అంటే ఇంత తెలియాలి ఎక్కడెక్కడే ఉందో.
మోషే మామయ్యైన యిత్రో తన యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరు కుమారులను తోడుకుని వచ్చెను.
ఇక్కడ ఎంతమంది తిరిగి వచ్చేప్పటికి ఇంతకుముందు సున్నతి చేసినప్పుడు అంటే దీన్ని బట్టి
ఇద్దరు. ఒకడు కనబడుతున్నాడు, గర్భంలో ఉన్నాడు,
కదా మోస లేకుండా కూడా పుడితే ఉంటాడు, అంటే గర్భంలో ఉన్న లెక్క.
ఊరుకున్నాడు,
తీసుకొచ్చాడు.
తీసుకొచ్చాడు.
తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఉంది.
మూడో వచనం.
తీసుకొచ్చిన తర్వాత ఈ 18వ అధ్యాయం నిర్గమకాండం 18 మొదటి నుండి 27వ వచనం దాకా చదవాలి.
నిర్గమకాండం 3వ అధ్యాయం, నిర్గమకాండం 18వ అధ్యాయం 3వ వచనం. అతను అన్య దేశములో నేను పరదేశిని అనుకుని వారిలో ఒకని గెర్షోము అని పేరు పెట్టాను.
అదిగో గెర్షోమును తర్వాత
నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాతును నన్ను తప్పించను అనుకుని రెండో వానికి ఎలియాజరు అని పేరు పెట్టాను.
ఎలియాజరని పేరు పెట్టారు. ఈ విధంగా వారు మరి మోషే దగ్గర చేర్చబడ్డారు. ఈ 18వ అధ్యాయం అంతా కూడా ఇద్దరికి సంభాషణ ఆఖరికి 27వ వచనం.
నిర్గమకాండం 18 వచ్చి 27 వచనం. తర్వాత మోషే తన మామను పంపివేయగా అతడు తన స్వదేశమునకు వెళ్ళెను.
ఎవరిని వదిలిపెట్టి? తన భార్య ఇద్దరు కుమారులను వదిలిపెట్టి
వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
సంఖ్యాకాండము 12వ అధ్యాయం అవుతుంది. సంఖ్యాకాండము 12వ అధ్యాయం, 12వ అధ్యాయం మొదటి నుంచి.
సంఖ్యాకాండం 12వ అధ్యాయం మొదటి వచనం. మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను గనుక.
అదిగో ఎలా చేసుకున్నాడో ఏంటో బైబిల్లో మాత్రం లేదు. బైబిల్ మాత్రం ఆమె ఉంది.
లేదు.
ఇతని ప్రశ్న ఏంటి? మోషే రెండవ భార్యను వివాహం చేసుకున్నాడు అంటే ఇది ఎక్కడ? 12వ అధ్యాయం.
సంఖ్యాకాండం 12వ అధ్యాయం.
మొదటి భార్య ఉందా? మరి ఉండదు, ఎక్కడ పోయింది అప్పుడే? అంటే ఇంకే వీళ్ళు బయటకు పూర్తిగా వెళ్ళలేదు కదా, రాలేదు కదా బయటికి. అడిగే ఆంది వేలు అన్నారు. మోషే
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకున్న ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధంగా మాట్లాడిరి. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికించలేదని చెప్పుకొనగా యెహోవా మాట వినెను. మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. యెహోవా
ఆ కాలంలో బహుభార్యత్వం ఉండేది. బహుభార్యత్వం, ఎక్కువ మంది భార్యను పెళ్లి చేసుకోవడం ఉండేది. కాబట్టి ముందేమని చేసుకున్నాడు? మిద్యాను యాజకుని యొక్క కుమార్తెను పెద్ద కుమార్తెను చేసుకున్నాడు.
యాజకుడు
ఇద్దరు పిల్లలకి అన్నాడు. మరి దారిలో ఉండగా తీసుకొచ్చాడు అతను. ఎవరు? వాళ్ళ మామగారు చేర్చుకున్నాడు.
యిత్రో
మళ్ళీ సంఖ్యాకాండం 12వ అధ్యాయంలో వారు ఉండగానే కూషు దేశపు స్త్రీని మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఎప్పుడు ఏ కాలము ఎన్నో సంవత్సరమో ఏమో లేదు, లేకపోతే చెప్పనక్కర్లేదు. ఇప్పుడు ఆమె ఉన్నట్టు ఆమె ఉన్నది, ఆమె చచ్చిపోయినట్టుగా లేదు, ఈమె చేసుకున్నాడు. అప్పుడు మోషే అహరోనులు ఇంకా యుద్ధానికి బయలుదేరారు. ఎవరి మీద?
మోషే మీదకి.
కానీ దేవుడు ఒప్పుకోలేదు. దేవుడు అతడు సాత్వికుడు, అతను ఏమనకూడదు అని వాళ్ళని సమాధాన కాబట్టి ఇతని యొక్క పరిస్థితి ఏంటి?
ఒప్పుకోలేదు. పరిచయం.
మోషే రెండవ భార్యను వివాహం చేసుకున్నాడు.
మోషే రెండో
అవును చేసుకున్నాడు. సరిగా సంఖ్యాకాండం 12వ అధ్యాయాన్ని బట్టి.
అంటే మొదటి భార్య బ్రతికుందా చనిపోయిందా?
బతికున్నట్టుగా ఎక్కడ ఉంది? నిర్గమకాండం 17వ అధ్యాయం
17వ అధ్యాయం
ఉందా లేదా?
ఉంది,
అది చదువుకోవాలి. 17వ అధ్యాయంలో మొదటి నుండి చదువుకుంటే సరే.
చదువుకో.
ఇది ప్రశ్న సమాధానం. ఐజాక్ తెలుసుకోవాలి.
హైదరాబాద్.
ఓకే.